హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు అయితే సోమవారం అండి. ఉదయాన్నే లేచాను. ఇంకా బయట అంతా ఊడ్చేసి నీళ్ళు చల్లేసి ముగ్గులు అయితే పెట్టేశానండి. ఇంకా కట్టెల పొయ్యి మీద నీళ్ళు కూడా పెట్టేశాను. కడప కడిగి ముగ్గు కూడా వేసి ఇంకా బొట్లు అయితే పెట్టేశానండి. ఇంకా బయట కూడా ఊడ్చేసి నీళ్ళు చల్లి ముగ్గు అయితే వేశాను. ఇప్పుడైతే పూజకి పువ్వులు అయితే తీసుకొస్తానండి. పూజకి పువ్వులు అయితే తెంపుకొచ్చానండి. పూజ అయితే పూర్తయిందండి. అందరూ నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్. ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. భగవంత అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇప్పుడైతే పిల్లలకి వంట చేస్తానండి. కొంచెం చాయ్ అయితే పెట్టుకున్నా అండి. చాయ్ తాగానండి. ఇప్పుడైతే పల్లీల చట్నీ చేస్తున్నా. గుంత పొంగడాల పిండి కలుపుతున్నానండి. చట్నీ మిక్సీ పడుతున్నానండి. చట్నీ పట్టానండి. ఇప్పుడైతే తాలింపు పెడతాను. బియ్యం కూడా పెట్టేసిన. చట్నీ తాలింపు అయితే పెట్టేసిన అండి. పిల్లలైతే స్నానాలు చేస్తున్నారు. లంచ్ బాక్స్లోకి అయితే టమాటా రైస్ అయితే చేసిస్తానండి. టమాటా రైస్ అయితే చేస్తున్నాను అండి పిల్లలకి. ఇంకా టమాటాలు అయితే మంచిగా గోలుతున్నాయండి. అన్నము, ఉప్పు, కారము, ధనియాల పౌడర్ వేసిన అండి. ఇప్పుడైతే మంచిగా కలిపేస్తాను అన్ని. వేడి వేడిగా టమాటా రైస్ అయితే రెడీ అయిందండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. సింపుల్గా చేసినాం కానీ టేస్ట్ మాత్రం బాగుంది. మావాడైతే ఇక క్యాబేజీ, క్యారెట్ అవన్నీ వేస్తే బాగుంటుంది కానీ మావాడు వద్దు వద్దు అంటాడు. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది, బాగుంది. ఇందులో సాసులు కూడా వేసుకుంటే బాగుంటుందండి. సోయా సాసు, టమాటా సాసు కూడా, చిల్లీ సాసు ఇట్లా ఉంటాయి కదా, అవన్నీ కూడా బాగుంటాయి. కానీ అవన్నీ నేను వేయలేను. ఈ విధంగా వేసుకున్నా బాగుంటుంది. ఏమి వేయకుండా కానీ బాగానే ఉంటుంది టేస్ట్.
పిల్లలకైతే పొంగడాలు అయితే వేసిస్తున్నా అండి. పిల్లలైతే ఇంకా రెడీ అయిపోయారు. పొంగడాలు అయితే వేస్తున్నా అండి. పొంగడాలు అయితే తిరిగేస్తున్నానండి. సూపర్గా వచ్చినాయి చూడండి, మంచిగా వచ్చినాయి. అన్నీ ఈ విధంగానే తిరిగేస్తా. పొంగడాలు అయితే అవుతున్నాయండి. ఇంకా వేడివేడిగా పిల్లలకైతే పెట్టేస్తాను, ఇంకా వాళ్ళైతే తినేస్తారు. బాక్సులు కూడా కట్టేసిన. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేయండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా వాడికి అయితే పెట్టేసిన అండి. చెల్లెని కూడా వీళ్ళు ఉన్నాను పెట్టేస్తున్నా.
చెల్లెమ్మ చెల్లెమ్మ, అమ్మగారు పిలుస్తున్నారు చెల్లెమ్మ.
మంచిగా వంగుతున్నాయండి పొంగడాలు అయితే. నేనైతే ఇందులో సోడా ఇట్లా ఏమి వేయలేను, ఓన్లీ కొంచెం లైట్గా సాల్ట్ వేసిన అంతే. పిల్లలైతే స్కూల్కి అయితే రెడీ అయ్యిండ్రండి. ఇప్పుడైతే స్కూల్కి అయితే బయలుదేరుతున్నారు. ఇక టైం అవుతుంది.
ఇప్పుడైతే నేనైతే స్కూల్కి అయితే బయలుదేరుతాను.
షూ చేసుకుంటుంది మావాడు.
తీసుకోవద్దు, ఆగు.
అయితే స్కూల్కి అయితే బయలుదేరుతున్నారండి. బాయ్, జాగ్రత్త. ఇప్పుడైతే మిగతా పనులు అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. వెళ్ళొస్తానండి, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.